ఇది నోట్లో పెట్టుకో. ఎక్సలెంట్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చేపల పులుసు అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన మదనపల్లి పోయి చేపలు అయితే పట్టుకొచ్చినాడు. నిమ్మనపల్లి చేపలు అంట. ఇప్పుడైతే వీటిని క్లీనింగ్ చేస్తున్నాడు. ఇప్పుడు వీటిని క్లీన్ చేసి కర్రీ అయితే చేసి చూపిస్తాను. చేపల పులుసుకు కావాల్సిన పదార్థాలు: వెల్లుల్లి, అల్లం, మెంతి, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్, క్యాప్సికమ్, కొత్తిమీర, కరివేపాకు, చింతపండు ముందుగా నానబెట్టుకున్నాను. ముందుగా జీలకర్ర, మెంతి అయితే వేసుకుని మిక్సీ పడదాం. కారం పొడి, ధనియాల పొడి, పసుపు పొడి, అల్లం, వెల్లుల్లి వేసి మిక్సీ పట్టుకుందాం. ఇలా అన్నీ వేసి మిక్సీ పట్టుకుందాం. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడైతే ఆవాలు అయితే వేసుకుందాం. ఆవాలు చిటపటలాడాక కాస్త పచ్చిమిర్చి, ఆనియన్స్, కొద్దిగా కరివేపాకు. ఆనియన్స్ అయితే వేగింది. ఇప్పుడైతే టమాటా అయితే వేసుకుందాం. ఇది కూడా కొద్దిగా వేగాలి. టమాటా ముక్కలు కూడా మెత్తగా వేగిపోయాయి. ఇప్పుడు మసాలా అంతా మిక్సీ అయితే పెట్టుకున్నాం. ఇలా పేస్ట్ అయితే చేసుకున్నాం. దీన్ని కూడా వేసి వేపుకుందాం. ఇప్పుడు మసాలా అంతా వేగిపోయింది. ఇప్పుడు చింతపండు పులుసునైతే పోసుకుందాం. పులుపు, కారం చేపల ముక్కలకు పడితే బాగా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు క్యాప్సికమ్ కూడా వేసుకొని వేపుకుందాం మసాలాలో. ఇప్పుడు చేప ముక్కలు కూడా వేసుకుందాం. వేసి బాగా మగ్గనిద్దాం. కూడా రెడీ అయిపోయింది. ఎక్కువ కలబెట్టకూడదు, విడిగిపోతాయి. వేడి వేడి రైసు, చేపల పులుసు, క్యాప్సికమ్ టేస్ట్ అయితే చూద్దాం. బాగా కాలిపోతుంది. ఇది పెట్టుకో. ఎక్సలెంట్.